Hi friends, welcome to our channel. Sumitra bone marrow operation success. మరోపక్క దీప కడుపులో ఉన్న బేబీ కూడా సేఫ్. మరి ఇదంతా కూడా ఎలా జరిగింది అని తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డాక్టర్ హారిక చెప్పిన మాటలు విన్న తర్వాత కార్తిక్ తన బాధను ఆపుకోలేకపోతూ ఉంటాడు. ఇక దీప కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ అలానే కూర్చుంటుంది. కానీ చివరాఖరకు ఇద్దరు కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక బిడ్డని తర్వాతైనా కనొచ్చు, కానీ ఇక అమ్మ ప్రాణాల్ని కాపాడుకోవటమే ముఖ్యం కదా బావా, కాబట్టి బావా అని అనగానే నాకు అర్థమైంది దీప, నాకు అర్థమైంది, మన నిర్ణయం ఏంటో రేపే వెళ్ళి డాక్టర్ హారిక గారికి చెప్పి వద్దాం అని అనగానే అలాగే బావా అలాగే అని చెప్పేసి దీపా కార్తిక్ ఇద్దరు కూడా ఇంటికైతే వెళ్ళిపోతారు. మరోపక్క జ్యోత్స్న ఇక వెంటనే పారిజాతం వచ్చి ఏమి బ్లడ్ రిపోర్ట్స్ ఇచ్చేసావా అని అనగానే అయిపోయింది గ్రాని, మొత్తం అయిపోయింది, రెండోసారి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తున్నాను అంతే అని చెప్పి అనగానే అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో ఈసారి నాకు చెప్పి చెయ్యవే, ఎందుకైనా మంచిది, నేను నీకు సపోర్ట్ చేస్తాను అని అనగానే నాకు అర్థమైంది గ్రాని, మొత్తం నీకు ఏది చెప్పకోకుండా చేయను, ఇక నుంచి నీకు నేను అంతా చెప్పే చేస్తాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. కానీ ఏం చేస్తుందో ఏంటో తలుచుకుంటుంటేనే నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి వాళ్ళు కూడా అనుకుంటూ నిద్రపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే కార్తీక్ దీపలు ఇద్దరు కూడా ఇక డాక్టర్ హారిక గారిని కలవటానికైతే వెళ్తారు. ఇక వెంటనే ఏంటి కార్తీక్ ఇలాంటి డెసిషన్ తీసుకున్నారా మీరు అని అనగానే అవును డాక్టర్, నాకు మా అమ్మ ప్రాణాన్ని కాపాడుకోవటం ముఖ్యం, బిడ్డను ఇప్పుడు కాకపోతే తర్వాతైనా కనొచ్చు అని చెప్పి అనగానే మిమ్మల్ని చూస్తుంటుంటుంటే ఇక హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అనిపిస్తుంది. కన్న కూతురుగా పేరు తెచ్చుకున్న జ్యోత్స్న కన్న కూతురు గురించి ఏమాత్రం ఆలోచించడం లేదు. ఆ ఇంట్లో మీరు పని మనిషిగా ఉన్న తల్లి గురించి ఇంత ఇదిగా ఆలోచిస్తున్నారు. అసలు నాకు చాలా కోపం వస్తుంది. శివన్నారాయణ గారి దగ్గరికి వెళ్ళి జ్యోత్స్న మీ మనవరాలు కాదు, దీపే మీ మనవరాలు అని చెప్పేయాలన్నంత కోపం వస్తుంది కార్తీక్ అని అనగానే డాక్టర్ గారు ప్లీజ్ అంత కోపం వద్దు, నేను చెప్పినట్టు చేయండి చాలు, మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసి కార్తీక్ దీపలు ఇద్దరు కూడా చేతులు జోడించి డాక్టర్ హారికను రిక్వెస్ట్ అయితే చేస్తారు. చెప్పండి ఇప్పుడు నేనేం చేయాలి అని అనగానే ఇక రేపు కదా ఇక జ్యోత్స్న బ్లడ్ రిపోర్ట్స్ వస్తాయి, ఎల్లుండు మా అత్త ఆపరేషన్ చేయాలి అనుకుంటున్నారు, కానీ మీకు ఒక విషయం చెప్పనా, రేపే మా అత్త ఆపరేషన్ జరిగిపోవాలి అని అనగానే అదేంటి అలా మాట్లాడుతున్నారు, రేపు ఆపరేషన్ జరిగిపోవడం ఏంటి అని అనగానే ఏం మాట్లాడుతున్నావు కార్తీక్ అని అనగానే అవును డాక్టర్, ఆ జ్యోత్స్న మా అత్త ప్రాణాలని కాపాడదు, తనకి తన సంగతి పూర్తిగా తెలుసు, ఆ టైంకి ఏదో ఒకటి ప్లాన్ చేస్తుంది, కాబట్టి ఎవరికి కూడా అనుమానం రాకుండా ఉండాలి అంటే ఎల్లుండి జరగబోతుంది అత్తయ్య ఆపరేషన్, రేపు జ్యోత్స్న రిపోర్ట్స్ రాబోతున్నాయి అని అనుకుంటూ ఉంటారు. కానీ దీపని తీసుకుని రేపే నేను హాస్పిటల్కి వచ్చేస్తాను. అత్తయ్యని కూడా హాస్పిటల్కి ఏదో రకంగా రిక్వెస్ట్ చేసి ఇక హాస్పిటల్లో ఉండేటట్టు చేస్తాం. కాబట్టి బోన్ నారో ఆపరేషన్ వీలైనంత త్వరగా రేపే చేసేయండి డాక్టర్, లేకపోతే అందరికీ తెలిసిపోయిన తర్వాత ఇక మన చేతుల్లో ఏమీ ఉండదు అని చెప్పేసి కార్తిక్ అయితే అంటాడు. సరే కార్తిక్, నీ ఆవేదన నాకు అర్థమైంది, సరే అయితే అలాగే చేద్దాం అని చెప్పేసి డాక్టర్ హారిక అయితే చెప్తుంది. Thank you doctor, thank you so much అని చెప్పేసేసి ఇక కార్తీక్ దీపలను ఇంటికి వెళ్ళి ఈవినింగ్ మళ్ళీ ఒకసారి చెకప్ చేయాలి, దీపను అబ్జర్వేషన్లో పెట్టాలి, కాబట్టి దీపం తీసుకుని వచ్చేసే కార్తీక్ అని అనగానే ఓకే డాక్టర్ తప్పకుండా వస్తాం అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. మరోపక్క ఉదయాన్నే ఇక జ్యోత్స్న అయితే కిందకైతే వస్తుంది. ఇక జ్యోత్స్న దేవుడికి నమస్కరించుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే జ్యోత్స్న ఎక్కడికో బయలుదేరుతున్నట్టున్నావు అని పారిజాతం అడగంగానే అవును గ్రాని, నేను గుడికి వెళ్ళాలి అనుకుంటున్నాను, ఎందుకంటే రిపోర్ట్స్ ఇవాళ రాబోతున్నాయి, 2 రోజుల్లో అమ్మకు ఆపరేషన్ కూడా జరుగుతుంది కదా, అదంతా కూడా మంచిగా జరగాలి అని దేవుణ్ణి వేడుకోవటానికే వెళ్తున్నాను అని అనగానే అవునా, నీతో పాటు నేను కూడా వస్తాను ఉండవే అని పారిజాతమైతే అంటూ ఉంటుంది. వద్దు గ్రాని, అంతసేపు నువ్వు ఉండలేవు, నీకు నీరసం కూడా వచ్చేస్తుంది అని అనగానే నువ్వెంతసేపు ఉండిపోతావే గుడిలో అని అనగానే అమ్మ కోసం, అమ్మ ఆపరేషన్ సక్సెస్ అవటం కోసం నేను గుడిలో 101 ప్రదక్షిణాలు చేయాలి అనుకుంటున్నాను, అంతకోసం నువ్వు ఉండలేవు గ్రాని, అందుకోసమే చెప్తున్నాను, వస్తాను డాడీ, వస్తాను తాతయ్య అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఈసారి జ్యోత్స్న మీద ఏ ఒక్కరికి కూడా అనుమానమైతే రాదు. ఇక జ్యోత్స్న అయితే అమ్మయ్యా, ఇప్పుడు రిపోర్ట్స్ వస్తాయో రావో నాకైతే సంబంధం లేదు, నేను హ్యాపీగా బయటకైతే వెళ్ళిపోతున్నాను. కొన్ని రోజులైన తర్వాత ఎవరి మీద ఒకరి మీద వంక పెట్టి మామ్ ఆపరేషన్ టైంకి నన్ను ఎవరో కిడ్నాప్ చేశారు అని అప్పుడు నాకు వీలైనట్టుగా కట్టు కథ అల్లుకుంటాను, అంతగా కావాల్సి వస్తే దీపం ఏదైనా నెట్టివేస్తాను అని చెప్పేసి ఇంటి నుంచి ఎవరో తనని కిడ్నాప్ చేసినట్టుగా ట్రీట్ చేసేటట్టుగా అయితే ప్లాన్ చేస్తూ ముందు గుడికైతే వెళ్తుంది. గుడి నుంచి తనంత తానే ఒక ప్లేస్కి వెళ్ళిపోయి తనను ఎవరో కిడ్నాప్ చేసినట్టుగా తనకు తానే చక్కగా ప్రేరేపించుకుంటూ తనకు తానే అందరికీ తెలిసేటట్టు ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. మరోపక్క ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అయిన తర్వాత దీప హాస్పిటల్కి అయితే వెళ్తుంది. దీపను నైట్ అంతా అబ్జర్వేషన్లో పెట్టండి, రేపొద్దున్న సుమిత్ర గారిని తీసుకుని రండి అని అనగానే అలాగే డాక్టర్ తప్పకుండా అని చెప్పేసేసి మావయ్య ఇక జ్యోత్స్న హాస్పిటల్కి డైరెక్ట్గా వచ్చేస్తుందేమోలే, ఏదైనా ఇంపార్టెంట్ పని మీద వెళ్ళి ఉంటుంది. హాస్పిటల్ అడ్రస్, ఇక అత్తయ్యకి ఆపరేషన్ అన్నీ తనకు తెలుసు కదా, కాబట్టి అత్తయ్యని తీసుకొని వచ్చేసే. రేపు ఆపరేషన్ అయినప్పటికీ కూడా ఈరోజు అత్తయ్యకి కొన్ని చెకప్స్ చేయాల్సి వస్తుంది అని అనగానే, అలాగేరా, అలాగే మీ అత్తయ్యని తీసుకుని ఇప్పుడే వస్తాను అని చెప్పేసి జస్ట్ కొన్ని చెకప్స్ వస్తాయి, వాటి గురించే వెళ్తాం పదా అని చెప్పేసేసి ఇక దశరథ అయితే సుమిత్రను తీసుకొని తిన్నగా హాస్పిటల్కి అయితే వెళ్తారు. మరోపక్క పారిజాతం జ్యోత్స్న ఇంకా రాలేదేంటి అని అనగానే, జ్యోత్స్నను ఎవరో కిడ్నాప్ చేశారని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి జ్యోత్స్న చెప్పిన ప్లాన్లే ఇంట్లో అయితే పారిజాతం అయితే అప్లై చేస్తూ ఉంటుంది. మనకి ఎంత శత్రువులు ఎవరున్నారు, తల్లిని కాపాడుకోవాలి అనుకున్న జ్యోత్స్నను ఎవరు కిడ్నాప్ చేసి ఉండుంటారు అని చెప్పేసేసి ఇంట్లో ఒకటే కంగారు. కానీ నాకు తెలుసండి, వాళ్ళ అమ్మంటే దానికి ప్రాణం, ఆపరేషన్ టయానికి తిన్నగా హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తుందేమో, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసేసి పారిజాతం అయితే ఈ రకంగా మాట్లాడుతూ ఉంటుంది. మరో పక్క అక్కడైతే దశరథని బయటపెట్టి, మావయ్య అత్తయ్యని చెకప్ చేయాలి అంట, కొన్ని సంతకాలు ఇక్కడ చేయండి అని అనగానే, ఇప్పుడేమీ ఆపరేషన్ కాదు కదరా కార్తీక్, ఇప్పుడెందుకు నాతో సంతకాలు పెట్టించుకుంటున్నావు అని అనగానే, ఆపరేషన్ అయితేనే చేస్తావా మావయ్య, ఏదైనా మన అత్తయ్య గురించే కదా, త్వరగా సంతకం చేయి మావయ్య అని అనగానే, సరే అయితే అని చెప్పేసేసి మొత్తానికి అయితే లోపలికైతే వెళ్తారు. అవునరా, ఇందాక అక్కడ రూమ్లో మన దీపని చూశాను అని అనగానే, ఆ దీప ఉదయం నుంచి నీరసంగా ఉంది అని అందుకనే హాస్పిటల్కి తీసుకొని వచ్చాను అని అనగానే, అవునా, ఇప్పుడు ఎలా ఉందిరా దీపకి అని అనగానే, అంతేమీ కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు మావయ్య, ఇక దీపకు 2-3 అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టి సిలైన్లు అవి ఎక్కించి నీరసం తగ్గిన తర్వాత ఇంటికి పంపిస్తామని చెప్పారు అని అనగానే, సరేరా సరే అయితే అని చెప్పేసి అనగానే, సారీ మావయ్య, నీకు అబద్ధం చెప్తున్నాను, దీపే అత్త కూతురు కాబట్టి ఇక తన బిడ్డని పక్కన పెట్టి తన తల్లి ప్రాణాన్ని కాపాడుకోవటానికి, తన తల్లి ప్రాణాన్ని రక్షించడానికి దీప హాస్పిటల్లో అడ్మిట్ అయింది అని చెప్పేసి కార్తీక్ అయితే లోపలికి వెళ్ళి, డాక్టర్ మీరు ప్రాసెస్ అంతా చేసేయండి అని చెప్పేసి అనగానే, ఓకే అయితే అని చెప్పేసి ఇక డాక్టర్ అయితే సుమిత్రకు ఇంజెక్షన్ ఇచ్చేసిన తర్వాత బోన్ నారో అయితే ఇక మొత్తానికి ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. ఒక 1 అవర్ 2 అవర్స్ లోపల మొత్తానికి సుమిత్ర ఆపరేషన్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. ఇక సుమిత్రను 2-3 అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టిన తర్వాత డిశ్చార్జ్ చేస్తాం అని చెప్పేసి అంటారు. ఇక మొత్తానికి ఈ రకంగా ఎవరికీ తెలియకోకుండానే కార్తీక్ చక్కగా వాళ్ళ అత్తయ్య ప్రాణాల్ని కాపాడుకుంటాడు. ఇక డాక్టర్ ఇప్పుడు సుమిత్రను తీసుకొని వెళ్ళి రేపు రమ్మంటారా అని చెప్పేసి అనగానే, అవును రేపే రండి సుమిత్ర గారిని తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు, నేను ట్యాబ్లెట్స్ ఇస్తాను, అవి యూస్ చేయండి అని చెప్పేసి అనగానే, సార్ మరి జ్యోత్స్న బ్లడ్ రిపోర్ట్స్ వస్తాయా అని అనగానే, రేపు మార్నింగ్ కల్లా వచ్చేయచ్చు, రేపు మార్నింగ్ నాకు మీరు కాల్ చేస్తారు కదా, అన్నీ అప్పుడు వివరంగా చెప్తాను అని చెప్పేసేసి ఇక ఇప్పటికైతే డిశ్చార్జ్ చేస్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసేసి మొత్తానికి అయితే హారిక డాక్టర్ గారు అటు మన దీపను ఇటు ఇక సుమిత్రను డిశ్చార్జ్ అయితే చేస్తారు. ఇక కార్తీక్ దీపని తీసుకొని ఇంటికైతే వస్తే సుమిత్రను తీసుకుని చాలా జాగ్రత్తగా ఉంచు మావయ్య అని చెప్పేసి ఇక ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక దీప ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అనగానే, పర్వాలేదు బావా, అమ్మకి ఎలా ఉంది అని అనగానే మావయ్య జాగ్రత్తగా చూసుకుంటారు, నువ్వేమీ బాధపడద్దు, మనం ఏమైతే అనుకున్నామో ఆపరేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసేసి ఇక వీళ్ళైతే ప్రశాంతంగా ఉంటారు. మరోపక్క ఆపరేషన్ టయానికి నన్ను ఎవరో కిడ్నాప్ చేశారన్న ప్లాన్ బాగా వర్కౌట్ అయింది, నా మీద సింపతి వస్తుంది, నేను అమ్మని ప్రాణంగా కాపాడుకోవాలి అనుకున్నాను కానీ నా ప్రాణాన్ని ఎవరో తీసేస్తున్నారు అని చెప్పేసేసి బాగా నాటకం అల్లాను అని చెప్పేసి అక్కడ జ్యోత్స్న అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. మరోపక్క ఉదయాన్నే ఇక సుమిత్రకు ఆపరేషన్, కానీ జ్యోత్స్న రావటం లేదు, డాక్టర్ జ్యోత్స్న రావటం లేదు, సుమిత్రకేమో ఆపరేషన్, నాకు చాలా టెన్షన్గా ఉంది అని అనగానే, చూడండి దశరథ గారు, ఇప్పుడు మీరు హాస్పిటల్కి రావాల్సిన అవసరం ఏమీ లేదు, నేను ఇంపార్టెంట్ వర్క్ మీద అమెరికా వచ్చాను, ఇక సుమిత్ర గారికి జరగవలసిన బోన్ నారో ఆపరేషన్ నిన్ననే జరిగిపోయింది అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, జ్యోత్స్న లేకోకుండా ఆపరేషన్ ఎలా జరిగింది అని అనగానే, చూడండి వాటన్నిటికీ సమాధానం ఇప్పుడు నేను చెప్పలేనండి, అర్జెంట్ మీటింగ్లో ఉన్నాను, కానీ ఆ ఇంట్లో దీపా కార్తీక్ ఉన్నన్ని రోజులు ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగదు, దీపా కార్తీక్ చొరవ మూలానే మీ భార్య ఈరోజు ప్రాణాలతో ఉంది, ఉంటానండి, నేను ఇండియాకి వచ్చిన తర్వాత మీకు అంతా కూడా మాట్లాడతాను అని చెప్పేసి డాక్టర్ హారిక అయితే ఫోన్ని పెట్టేస్తుంది. దశరథకు అసలు ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే అక్కడ కార్తీక్, నేను అత్తను చూడ్డానికి వెళ్తున్నాను దీపా అని అనగానే, బావా నాకు ఎంత నీరసంగా ఉన్నా నేను కూడా అమ్మని చూడటానికి వస్తాను బావా, నన్ను కూడా ప్లీజ్ బావా తీసుకొని వెళ్ళు బావా అని చెప్పి అనగానే, వద్దు మరదలా నువ్వు రెస్ట్ తీసుకో అని అనగానే, పర్వాలేదు బావా వెళ్తాను అని చెప్పేసేసి మొత్తానికి అయితే కార్తీక్ దీపలు కూడా ఆ ఇంటికైతే వెళ్తారు. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత దశరథకు అసలు ఏమీ అర్థం కాదు. ఒరే దశరథ, ఏంట్రా అలానే ఉండిపోయావు, ఫోన్లో మాట్లాడిన తర్వాత నుంచి ఏమైందిరా అలానే ఉండిపోయావు అని అనగానే, అబ్బే అదేం లేదు నాన్న, అదేం లేదు అని చెప్పేసేసి ఇక దశరథ అయితే అలానే అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల ఏమండి ఏమైంది అని అనగానే, అత్త అత్త ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అనగానే, నాకేమైందిరా బాగానే ఉన్నాను అని చెప్పేసేసి ఇక సుమిత్ర అయితే చెప్తూ ఉంటుంది. అమ్మా ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, చాలా సంతోషంగా ఉంది అని దీపానంగానే ఇక ఆపరేషన్ జరిగింది అని డాక్టర్ చెప్పారు. ఆపరేషన్ జరగలేదని సుమిత్ర అనుకుంటుంది. ఆపరేషన్ అయితేనే కదా దీప కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అసలు నాకేం అర్థం కావటం లేదే అని దశరథ మనసులో అయితే అనుకుంటూ ఉంటారు. ఈ రకంగా దశరథ కన్ఫ్యూజన్లో ఉంటూ ఉండగా ఇంటికైతే దాసు అయితే రౌడీల నుంచి తప్పించుకొని అయితే వస్తాడు. ఒక్కసారిగా ఇంట్లో దాసుని చూసి అంతా షాక్ అయిపోతారు. దాసు, దాసు ఇంతకాలం ఏమైపోయావు అని చెప్పేసి అనగానే, నేను ఏమైపోయానన్నది పక్కన పెట్టండి, ఈ ఇంట్లోకి అతిపెద్ద నిజం చెప్పడానికే వచ్చాను అని అనగానే, ఏంటి దాసు అది, ఏంటా నిజం అని అనగానే, జ్యోత్స్న నీ కూతురు కాదు, నీ కూతురు జ్యోత్స్న కానే కాదు, అందుకోసమే తల్లి ప్రాణాల్ని కాపాడలేక మళ్ళీ కూతురు కాదన్న నిజం తెలిసిపోతుందని చెప్పేసేసి భయపడిపోయి ఈ ఇంటి నుంచి పారిపోయి వెళ్ళిపోయింది అని అనగానే, జ్యోత్స్న గురించి తప్పుగా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి అనగానే, ఎందుకంటే నన్ను కిడ్నాప్ చేసింది కూడా జ్యోత్స్న కాబట్టే, జ్యోత్స్న నిజస్వరూపం తెలిసిపోయింది అని అనగానే, జ్యోత్స్న నా కూతురు కానప్పుడు మరి నా కూతురు ఎక్కడా అని చెప్పేసి సుమిత్ర అనగానే, నీ కూతురు ఎవరో కాదు, ఈ దీపే నీ కన్న కూతురు అని చెప్పేసి ఆ రోజు జరిగిన నిజాలన్నీ కూడా చెప్తారు. అంతేకాదు, ఈరోజు తన కడుపులో బిడ్డను పణంగా పెట్టి నీ ప్రాణాల్ని కాపాడి నిన్ను ఇంటికి తీసుకొని వచ్చింది కూడా దీపే అని అనగానే, దాసు అంటే అని అనగానే అవును అని చెప్పేసి దాసు నిజమైతే చెప్పేస్తాడు. నాన్న నాన్న డాక్టర్ ఏం చెప్పారు ఏం చెప్పారని అడిగారు కదా, డాక్టర్ సుమిత్రకు బోన్ నారో ఆపరేషన్ జరిగిపోయింది, మిగతాదంతా నేను ఇండియాకి వచ్చిన తర్వాత చెప్తాను అని అన్నారు. అంటే దీపే బోన్ నారో ఇచ్చిందనమాట, అంటే జ్యోత్స్న నిజంగా కన్న కూతురు కాదు, దీపే నా కన్న కూతురు అనమాట అని చెప్పేసేసి ఎమోషనల్ అయిపోతూ ఉంటే సుమిత్ర దీపను హక్ చేసుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇక మన దశరథ్ ఇక శివనారాయణ అయితే, కార్తీక్ ఏంట్రా ఇదంతా కూడా? అవును తాత, ఈ విషయం నాకు కూడా తెలుసు, కానీ మన పారు ఎప్పుడెప్పుడు నిజాలు చెప్తుందా అని వెయిట్ చేస్తూ వచ్చాను, కానీ పారు నిజాలు చెప్పలేదు, ఇదంతా కూడా పారు చొరవే అని చెప్పేసేసి కార్తీక్ కూడా నిజాన్ని బయట పెడతాడు. ఇక వెంటనే సుమిత్ర అయితే, దీప నీ కడుపులో బిడ్డని పణంగా పెట్టి మరీ ఇలాంటి పని చేస్తావా అని చెప్పేసేసి దీప పొట్ట మీద చేయి పెట్టుకొని ఎంతగానో అంతా కూడా ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక జ్యోత్స్న నిజస్వరూపం, పారిజాతం చేసిన తప్పులు అన్నీ కూడా బయటపడిపోతాయి. ఇక దీపే ఆ ఇంటి మనవరాలు అనే విషయం తెలుసుకున్న తర్వాత అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఈ టైంలో ఎక్కడో ఈ ఇంటికి దూరంగా ఉన్న జ్యోత్స్న ఇప్పుడు ఈ ఇంటిని ఏం చేయబోతుంది? అంతేకాదు, ఇక 10 రోజులు కంటిన్యూగా అయిన తర్వాత దీపకు తెలియకోకుండానే నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నీరసంగా ఉంటుందా ఏంటా అని చెప్పేసేసి అనుకుంటూ ఉన్న టైంలో ఇక దీపకు కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉంది అన్న విషయం అయితే తెలుస్తుంది. ఇక వెంటనే డాక్టర్కి కాల్ చేయంగానే ఇక 1.000.1 పాయింట్ అవకాశం ఉంది కార్తీక్. ఆ విషయం మీకు చెప్పి మీకు హోప్ పెట్టేయటం కన్నా ఇక నిజం చెప్పడమే బెస్ట్ అని చెప్పేసేసి, మీలాంటి మంచి వాళ్ళకు మంచి జరగాలి అని చెప్పేసేసి బిడ్డకు ఎటువంటి ప్రమాదం లేకోకుండానే ఆపరేషన్ చేశాను. కానీ 99% ఫెయిల్ అవుతుంది. ఎక్కడో 1% సక్సెస్ రేటు ఉంది. దీప మంచితనానికి ఆ దేవుడు కూడా దీపను కడుపులో ఉన్న బిడ్డకు అంతా కూడా మంచి చేశాడు అని హారిక చెప్పడంతో ఇక కార్తీక్ దీప వాళ్ళు ఇంటికి వారసుని కూడా ఇచ్చేస్తున్నారని అటు శివన్నారాయణతో పాటు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి శివన్నారాయణ పారిజాతాన్ని ఏం చేయబోతున్నాడు? ఎక్కడో ఉన్న జ్యోత్స్న మళ్ళీ ఈ ఇంట్లోకి రావటం కోసం ఎలాంటి ప్లాన్లు వేయబోతుంది? కార్తీక్ దీప వాళ్ళకి వారసులు కూడా రాబోతున్నారు. దీపే కన్న కూతురని తెలిసిపోయిన తర్వాత జ్యోత్స్న ఇప్పుడు వేయబోతున్న అడుగులు ఏంటి? ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Bye.